నమస్తే, నా పేరు Gopikrishna Sarvepalli, corporate trainer and executive కోచ్ని. జీవించడం అనేది ఒక కళ, మాట్లాడడం అనేది ఒక కళ. జీవించడం అంటే ఏ విధంగా జీవించాలి అంటే ఆరోగ్యంగా జీవించడం, ఎవరికి భారం కాకుండా జీవించడం, 80 ఏళ్ళు హాయిగా జీవించడం, కుటుంబాన్ని వృద్ధి చేసుకోగలగడం, అప్పులు చేయకపోవడం, ఇవన్నీ కూడా సంతోషంగా జీవించడానికి ఎంతో విలువైనవి. జీవించడం ఒక కళ అని ఎందుకు అంటామంటే అందరికీ జీవించడం చేతకాక వాళ్ళ జీవితాన్ని రకరకాలుగా ఇబ్బందులు పాలు చేసుకొని చివరికి చాలా దీనమైన స్థితిలో కాలం చేసే వాళ్ళని కూడా ఎంతోమంది నా జీవితంలో చూశాను. కాబట్టి ఎలా జీవించాలో దాని గురించి ఎక్కువ ఆలోచించండి. ఈ ఫేస్బుక్లు చూడడం, లైక్లు కొట్టడం, వాట్సాప్లో స్టేటస్లు చూసుకోవడం, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకోవడం, వీటి వల్ల ఏమీ రాదు మనకి. క్రికెట్లో చూడటం, సినిమాలు చూడడం, ఎంటర్టైన్మెంట్ వల్ల ఎంత టైం వేస్ట్ అయిపోతుంది. మన జీవన ప్రమాణం పెరగాలి, మనం హాయిగా ఆనందంగా జీవించాలంటే మనం ఇష్టపడే వృత్తిని ఎన్నుకొని దాంట్లో బ్రహ్మాండంగా చేస్తుంటేనే మనం బాగుండగలం. క్రికెటర్స్ వాళ్ళు ఆడుతారు, మనం చూస్తాం, మనకి ఎంటర్టైన్మెంట్, కానీ వాళ్ళకి అది లైవ్లీహుడ్. అలాగే సినిమా యాక్టర్లు ఉన్నారు, వాళ్ళకది లైవ్లీహుడ్, మనకి ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్ చేసుకున్నంత సమయం మనకు ఉంటే ఎలాగా ఆలోచించండి. మన కుటుంబంలో అందరూ ఎలా ఉండాలి, ఆనందంగా ఎలా ఉండాలి, మనం ఆరోగ్యంగా ఎలా ఉండాలి, మన సక్సెస్ ఎలా పొందాలి, వీటి గురించి ఆలోచించండి. మంచి బుక్స్ చదవండి, మంచి వాళ్ళతో అసోసియేట్ అవ్వండి, స్కిల్స్ డెవలప్ చేసుకోండి, అప్డేట్ అవ్వండి, ఇలాంటి మంచి పనులు చేయండి. కానీ కాలాన్ని వృధా చేస్తూ ఉసుపోక కబుర్లతో చేసుకుంటే ఎవరు కూడా మనల్ని కాపాడలేరు. కాలం చాలా విలువైంది. మనకు ఉన్నది రోజుకి 84,000 సెకండ్లు అనుకోండి. ఎవ్రీ సెకండ్ ఇంపార్టెంటే. నిద్రకి బాగా మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేయండి, మంచి ఆలోచనలు చేసుకోండి, చక్కగా నిద్రించండి, అవసరమైన ఆహారాన్నే తీసుకోండి. అప్పుడే జీవితం బాగుంటుంది. మన శరీరం భారం కాకూడదు, మనం కుటుంబానికి భారం కాకూడదు. భారం అయ్యే కొద్దీ సమస్యలు పెరుగుతాయి. ఒక అనారోగ్యవంతుడి జీవితం కుటుంబానికి అంతా శాపం. ఒక అనారోగ్యవంతుడు కుటుంబంలో జీవిస్తుంటే అతని వల్ల అతనికి లాస్ కాకుండా కుటుంబానికి అంతా కూడా ఒక బర్డన్ అయిపోతుంది. ఇలా అనారోగ్యాలు పాడు చేసుకోకండి, దూరంలో దూరంగా ఉండండి, దురహంకారాన్ని ప్రదర్శించకండి. కష్టపడకుండా ఏదీ రాదు, కష్టపడకుండా కళ్ళగన్న అనేది మూర్ఖత్వం. దయచేసి మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. ఆత్మజ్ఞానం లేనివాడు అంటే సెల్ఫ్ అవేర్నెస్ లేనివాడు తను సాధించలేడు, తన కుటుంబాన్ని కూడా పైకి తీసుకురాలేడు. ఈరోజు మనం ఆనందంగా ఉన్నామంటే మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు ఇచ్చిన సంస్కారాలు, మంచి అలవాట్లు వల్లనే మనం బాగున్నాం. మనం బాగున్నామంటే మన ఫ్యూచర్ జనరేషన్ కూడా బాగుండాలి. విమర్శించడం చాలా తేలిక, కానీ సహాయపడడం చాలా కష్టం. అందరూ సలహాలు ఇస్తారు, సలహాలు ఎందుకని ఈజీ కదా, ఎవరైనా ఇవ్వగలరు సలహాలు, కానీ సహాయం చేసే గుణం ఎవరికి ఉంది? సో 10 మందికి ఒక వెలుగులాగా ఉండండి, చీకటి మాత్రం కాకండి.
ప్రాధాన్యతలు పెట్టుకోండి. జీవితంలో ఏది ముందు ఏది వెనక అది తెలియకపోతే మనకు జీవితం అనేది అనుకున్నంత అభివృద్ధి రాదు. రెండొక విషయం, ఆర్థికంగా బలంగా తయారు కావడం. ఎవరో సహాయం చేస్తారు, కాగలకారని గంధర్వులు నెరవేరుస్తారు అనే ఒక భ్రమలో జీవిస్తే ఎవరు ఈ కాలం చేయలేరు. ఎవరి జీవిత ప్రయాణంలో వాళ్ళు నానా కష్టాలు పడుతూ అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయాణం ఏంటో, వాళ్ళ జీవన విధానం ఏంటో మనకు తెలియదు. జడ్జిమెంట్లు ఇవ్వడం మానేసి ముందుకెళ్ళే మార్గాలు ఆలోచించండి. యూట్యూబ్లో చూసినంత ఈజీ కాదు జీవితం. యూట్యూబ్లో నేను చెప్పినంత ఈజీ కూడా కాదు జీవితం. సినిమాల్లో చూపించినంత ఈజీ కాదు జీవితం. సినిమా డైలాగులతో, ఒక మిత్తులతో, భ్రమలతో, అజ్ఞానంతో జీవితాన్ని పాడు చేసుకోకండి. చక్కగా మార్నింగ్ 6కి నిద్ర లేవండి, రాత్రి 11 గంటలకల్లా నిద్రపోవడం ప్రాక్టీస్ చేయండి. మీరు ఒక నైట్ షిఫ్ట్లో బీపీఓలో వర్క్ చేస్తుంటే అది లైఫ్ స్టైల్ వేరే విధంగా ఉంటుంది. సాధారణమైన జీవనశైలిలో మీరు ఆరోగ్యానికి ఆరోగ్యకరమైన భోజనం తీసుకుంటూ ఆరోగ్యకరమైన చేష్టలు చేస్తే జీవితం అనేది అన్ని రకాలుగా బాగుంటుంది. రెండు, మాట్లాడడం ఒక కళ. మనం ఎవరితో మాట్లాడుతున్నాం, ఏ విధంగా మాట్లాడాలి, మనం మాట్లాడినందువల్ల ఎంత ఎదుటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉందా, అప్రిషియేషన్గా ఉందా, ఎఫెక్టివ్గా ఉందా అనేది చాలా ఇంపార్టెంట్. మనం కానీ ఎఫెక్టివ్గా మాట్లాడలేకపోతే మనం జీవితంలో ముందుకెళ్ళడం. మాట్లాడడం ఈరోజు గొప్ప గొప్ప రాజకీయ నాయకులైనా, బిజినెస్ మ్యాగ్నెట్స్ అయినా వాళ్ళ విజయం సాధించారంటే వాళ్ళు గొప్పగా మాట్లాడగలడం వల్లే. సో కమ్యూనికేషన్ ఎలా చేయాలో నేర్చుకోండి. కమ్యూనికేషన్ అనేది అన్నింటిలోకి బెస్ట్ స్కిల్స్ ఏంటంటే, ఒకటి కమ్యూనికేషన్ స్కిల్స్, మనం సంభాషణ చాతుర్యం. రెండు, ప్రవర్తన, బిహేవియరల్ స్కిల్స్, మనం ప్రవర్తించే నైపుణ్యం. ఈ రెండు కానీ మన దగ్గర ఉంటే ఆల్మోస్ట్ మంచి క్వాలిఫికేషన్ మన దగ్గర ఉన్నట్టే. చాలామంది ఈ రోజుల్లో బాగా సక్సెస్ అయిన వాళ్ళు, చదువుకునే వాళ్ళు బాగా సక్సెస్ అయిన వాళ్ళు చూస్తే వాళ్ళ ప్రవర్తన విధానం, మాట్లాడే విధానం చాలా గొప్పగా ఉంటుంది. మీకు వీలైతే ప్రోత్సహించండి, అప్రిషియేట్ చేయండి, అంతేగాని విమర్శించకండి. విమర్శించడం వల్ల రెండు, మనం 10 మంది ముందు మంచి ఇమేజ్ సాధించాలంటే గంభీరంగా ఉండాలి. జోకులు వేస్తుండేవాడిని, సరదాగా ఉండేవాళ్ళని జనాలు ఒక ముద్ర వేసి కార్యనిపుణుడు కాదు అనుకుంటారు. నవ్వడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ మన పని విషయంలో కానీ, మనం చేసే డెలివరీలో కానీ మనం ఎంత గంభీరంగా ఉంటామో, కాన్ఫిడెంట్గా ఉంటామో అప్పుడే మన పీపుల్ని మనం లైక్ చేస్తారు. నేను ఉద్యోగంలో ఉన్నప్పుడు ఒక రీజనల్ హెడ్ నుంచి జోనల్ స్థాయికి వెళ్ళాను. సేల్స్ ఆఫీసర్ నుంచి జోనల్ హెడ్ లెవెల్కి ఎదిగిన వ్యక్తి. కానీ నేను ఎప్పుడైతే ఏరియా మేనేజర్ అయ్యానో మా సుపీరియర్స్ ఒక మాట అన్నారు, నువ్వు ఎంత గంభీరంగా ఉంటే అంత నువ్వు సక్సెస్ అవుతావు Gopikrishna. Leadership is all about how you talk to the people in a pleasant way and confident manner. ఆ ఒక్క మాట పాటించినందువల్ల నా రంగంలో ఎప్పుడు నేను ఒక మంచి ఒక పర్ఫార్మర్గా ఉండేవాడిని. గంభీరంగా ఉండడం అంటే సీరియస్గా ఉండమని కాదు, అవసరమైన మాటలే మాట్లాడడం, అవసరానికే తగ్గట్టుగానే మనము మాట్లాడడం, ఇవే చాలా గొప్ప విషయాలు. రెండు, ఏ రోజు ప్రపంచమంతా మీ మీద నమ్మకం కోల్పోయినా పర్లేదు, మీ మీద మీరు నమ్మకం మాత్రం కోల్పోకండి. ఎప్పుడైతే మీరు నమ్మకం కోల్పోతారో ప్రపంచంలో ఉన్న శక్తులన్నీ మనలోకి దూరి ఇంకా మనల్ని బలహీనపరుస్తాయి. మీకు మీరే బలం, మీకు మీరే వెలుగు. బుద్ధుల వరకు మాట అంటారు, నీకు నీవే మేధాకాంతిలో దీపంగా ఉండు, నీకు నీవే విషాదపరచుకో, నీకు నీవే ధైర్యంగా ఉండండి. అలాగే ఉండాలి మనం. చిలకమర్తి లక్ష్మీ నరసింహ పంతులు గారు ఒక మాట అంటారు, నీకు నచ్చినది ఉన్నతమైందని నువ్వు భావిస్తే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకు, కానీ అది నీచమైనది తక్కువది అనిపిస్తే వెంటనే విడిచిపెట్టు అని. మీరు ఒక దాన్ని నమ్మినప్పుడు మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా సకల శక్తులు మీలో ప్రవేశించి మీ విజయానికి పులబాట్లు వేస్తాయి. దయచేసి మీరు ఏ పని చేస్తున్నా మీ పనిని ఇష్టపడండి, నమ్మండి. ఎవరైతే స్థిరంగా తన పనిని తాను నమ్ముతాడో, అదే కరెక్ట్గా అనుకుంటాడో అతనే గొప్ప స్థాయికి వెళ్తాడు. అసమర్థుని జీవయాత్రలో హీరోకి లాస్ట్లో ఒక ఎందుకు ఫెయిల్ అయ్యాడని ఒక అనాలిసిస్ వస్తే, తను ఒక స్థిరమైన ఆలోచనలు చేయనందువల్ల, ఒక స్థిరమైన వృత్తిని ఎన్నుకోనందువల్ల అతను ఫెయిల్ అవుతాడు. అదేవిధంగా మనం కూడా ఆల్మోస్ట్ షర్ట్లు ప్యాంట్లు మార్చినంతగా వృత్తులు మారిస్తే విశ్వసనీయత లోపిస్తుంది సమాజంలో. అందుకని ఒకే ప్రొడక్ట్ని, ఒకటే సర్వీస్ని కొంతకాలమైనా మనం చేయగలిగితే మనం ఎంతో సక్సెస్. కొంతమంది ఎంటర్ప్రీనియర్స్ ఎలా ఉంటారంటే, కొద్ది రోజులు అప్పడాలు, కొద్ది రోజులు గ్రిల్స్, కొద్ది రోజులు ఇంకొక ఐటము, ఈ విధంగా వాళ్ళు చేంజ్ చేస్తూ ఉన్నందువల్ల వాళ్ళకి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. డబ్బులు రాలేదనో, ఎదుగుదల లేదనో, మార్కెట్ సపోర్ట్ చేయలేదని. మనం మారుస్తూ ఉంటే ఎంతవరకు మనం సక్సెస్ కాగలం? మనల్ని ఎవరు గుర్తిస్తారు? మనం ఫలానా స్పెషలిస్ట్ అని ఎవరు గుర్తిస్తారు మనల్ని? ఒక కార్డియాలజిస్ట్ అంటే ఒక స్పెషలిస్ట్ హార్ట్ని చూస్తారు. బెస్ట్ కార్డియాలజిస్ట్ ఎవరు హైదరాబాద్లో అంటే మనకు పేరుంటే మనకు గుర్తిస్తారు. మనం జనరల్ మెడిసిన్గా ఉంటే జనరల్ మెడిసిన్గా మనల్ని గుర్తిస్తారు. కోసం గుర్తించాలి అంటే మనం ఒక నిపుణుడిగా తయారు కావాలి, మన నిపుణత పెంచుకోవాలి. ఆ పనిలో మనం బాగా ప్రొఫెషనల్గా ఉంటే డబ్బులు అవే వస్తాయి. డబ్బులు అనేవి ఎలాంటివి అంటే మనం పనిని చేసేదాన్ని బట్టి డబ్బులు వస్తాయి, కానీ మనం వృత్తిలోనే ఆ డబ్బులు వస్తాయని ఆ వృత్తిని మనం సెలెక్ట్ చేసుకోకూడదు. ఆ వృత్తిని ఎన్నుకున్నా కూడా దాన్ని మనం నిబద్ధతతో చేస్తుంటేనే, నిలకడగా చేస్తుంటేనే మనకు ధనం రావడం అనేది సాధ్యపడుతుంది.